మరి టెన్స్ గుర్తుపడడానికి అలాగే ఇంగ్లీష్లో కూడా నీకు ఒక కొండగుర్తులు బండగుర్తులు అంటే సులభం అయిపోతుంది కదా. అంటే నువ్వు ఎంతో కాలం పట్టే ఒక విషయాన్ని నేను కొద్ది కాలంలోనే, అంటే కొద్ది నిమిషాల్లో లేదా ఒక గంట అరగంటలో అన్ని విషయాలు నీకు ఎక్కువ సమయం తీసుకోకుండా ఆ సమయాన్ని నేను సేవ్ చేస్తున్నా ఇవన్నీ చెప్పడం వల్ల, ఈ కొండగుర్తులు బండగుర్తులు చెప్పడం వల్ల. బహుశా ఇలాంటి స్టైల్ ఎవరైనా చెప్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ ఇదైతే హాయిగా ఉంది అనిపించింది, అందుకే అందరికీ చెప్తున్నాను. చాలా వరకు సక్సెస్ అయింది కాబట్టి ఇది మనం శుభ్రంగా ఎంచుకోవచ్చు ఈ మార్గం. ఇప్పుడు నేనేం రాశాను, టెన్సెస్ అని రాశాను. టెన్సెస్ అంటే కాలాలు చెప్పాను కదా, ఏ భాష అయినా కాలాన్ని బట్టి మాట్లాడతారు. ప్రజెంట్ టెన్స్లో, పాస్ట్ టెన్స్లో, ఫ్యూచర్ టెన్స్లో. నేను ముందు ప్రజెంట్ టెన్స్లో ఉన్నాను కాబట్టి ప్రజెంట్ టెన్స్ మాట్లాడా. జరిగిపోయిన విషయాలు చెప్పేటప్పుడు పాస్ట్ టెన్స్, జరగబోయే విషయాలు చెప్పేటప్పుడు ఫ్యూచర్ టెన్స్. సో మూడు కాలాన్ని బట్టి మాట్లాడతారు. ముందు నేను ప్రజెంట్ టెన్స్ తీసుకున్నాను. ప్రజెంట్ టెన్స్లో 8 వెర్బులు వస్తాయి. Am, is, are, V1, do, does, have, has. 8 వెర్బులు. ఈ 8 వెర్బులు ఒక వాక్యంలో వినపడ్డా, కనపడ్డా, రాసిన, చదివిన, నో డౌట్ ఆ సెంటెన్స్ ప్రజెంట్ టెన్స్లో ఉంది, ఆ విషయం ప్రజెంట్ టెన్స్లో ఉంది. నువ్వు ఎప్పుడు అలవాటుగా చేసే విషయం, జనరల్గా జరిగే విషయాలు నువ్వు చెప్తున్నావు అని విషయం నువ్వు అర్థం చేసేసుకోవచ్చు. ఈ వెర్బుల్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. 29 వెర్బుల్లో 8 వెర్బులు వచ్చేసాయి ఇక్కడ. Am, is, are, V1, do, does, have, has. తర్వాత పాస్ట్ టెన్స్లో 7 వస్తాయి. Was, were, V2, did, would, could, had. Actually might కూడా వస్తుంది. మైట్ పెద్దగా వాడం కాబట్టి దాన్ని పక్కన పెట్టాను. 7 వెర్బ్స్ అయితే మనకు బాగా కనబడుతుంటాయి మనం చదివే పుస్తకాల్లో, మనం ఎవరైనా మాట్లాడేటప్పుడు, మనం వినేటప్పుడు, మనం మాట్లాడేటప్పుడు, మనం రాసేటప్పుడు, మనం చదివేటప్పుడు, మనం చూస్తున్నప్పుడు ఈ 7 వెర్బుల్లో ఏ వెర్బు కనిపించినా ఒక వాక్యంలో, ఒక క్లాజులో, ఒక వాక్యంలో ఇలాంటి వెర్బ్స్ ఏదైతే కనిపించినా నో డౌట్ ఆ విషయం జరిగిపోయిన విషయం, అయిపోయిన విషయం, పాస్ట్ టెన్స్ అని మనం హాయిగా కుండబద్దలు కొట్టినట్టు చెప్పచ్చు. తర్వాత ఫ్యూచర్ టెన్స్కి 4 వస్తాయి. Will, shall, can, మే, 4. ఈ 4 వస్తే future tense, no doubt about that. So ఎక్కువగా మనం will, shall వాడతాము, can మే కూడా వాడతాం, అప్పుడప్పుడు can మే కూడా వాడతాం. Can మే ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది నేను తర్వాత చెప్తాను. ప్రస్తుతానికి ఫ్యూచర్ టెన్స్కి 4. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, ఏ భాష అయినా కాలాన్ని బట్టి మాట్లాడతారు. ఉండేది 3 కాలాలు, భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యత్ కాలము. దాన్ని ఇంగ్లీష్లో ఏమంటాం, past tense, present tense, future tense. ఇక్కడ నేను రాసేటప్పుడు ముందు ప్రజెంట్ టెన్స్ రాశాను, తర్వాత పాస్ట్ టెన్స్ రాశాను, తర్వాత ఫ్యూచర్ టెన్స్ రాశాను. సో ప్రజెంట్ టెన్స్లో ఎన్ని వెర్బ్స్ వస్తాయి, 8 వెర్బ్స్ వస్తాయి, 8 వెర్బ్స్ వస్తాయి. పాస్ట్ టెన్స్లో ఎన్ని వస్తాయి, 7 వస్తాయి. ఫ్యూచర్ టెన్స్లో ఎన్ని వస్తాయి, 4 వస్తాయి. ఇంకా నువ్వు ఏ పుస్తకం చదివినా, ఏ నవల చదివినా, ఏ పేపర్ చదివినా, ఏ మ్యాగజైన్ చదివినా ఇవన్నీ రాసేవాళ్ళు ఇవన్నీ వాడతారు. అయిపోయిన విషయం చెప్పడానికి పాస్ట్ టెన్స్లో ఈ 7 వెర్బుల్లో ఏదో ఒక వెర్బు వాడతారు. మైట్ అనే వెర్బు కూడా ఉంది, అది పెద్దగా వాడరు కాబట్టి నేను రాయలేదు ఇక్కడ. తర్వాత ప్రజెంట్ టెన్స్లో 8 వెర్బుల్లో ఏ వెర్బు వాడినా నో డౌట్ అది ప్రజెంట్ టెన్స్. తర్వాత ఫ్యూచర్ టెన్స్.
సో ఫ్యూచర్స్కి సంబంధించిన ఏదైనా విషయాలు చెప్పాలంటే ఈ 4 will, shall, can, మే వాడతారు. Will, shall ఎక్కువగా వాడతారు, కెన్, మే కూడా వాడతారు, అప్పుడప్పుడు వాడతారు. సో మొత్తానికి ఈ 4 వెబ్స్ ఖచ్చితంగా మనం వాడి తీరుతాం. అంటే దీన్ని బట్టి మీకు అర్థమైంది, ఇక్కడ 8 వచ్చాయి, ఇక్కడ 7 వచ్చాయి, ఇక్కడ 4 వచ్చాయి. మొత్తం 8 7 15 4 19, మొత్తం 29 వెర్బుల్లో 19 వెబ్స్ మీకు ఇక్కడే వచ్చేసాయి. ఇంకా 10 వెబ్స్ ఉన్నాయి, వాటి గురించి మనం నెక్స్ట్ ఎపిసోడ్స్లో మనం డిస్కస్ చేద్దాం. అవి ఎప్పుడు ఎలా వాడతారు, ఎందుకు వాడతారు, అవన్నీ నేను తర్వాత చెప్తాను. ముందు ఇది చాలా బాగా. ఇప్పుడు మీరు ఇది ఇక్కడ గమనించారో లేదో, బోర్డు మీద రాసినప్పుడు నేను మళ్ళా మూడు భాగాలు చేశాను. ఈ టెన్సెస్ని 3 భాగాలు చేసి సో వీటిని ఇక్కడ రాశాను. ఇది చూడు, మొదటి దీంట్లో చూడండి, జాగ్రత్తగా గమనించండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఒక 15 నిమిషాల పాటు ఈ క్లాస్ని మనం చాలా జాగ్రత్తగా విన్నారంటే ఇంగ్లీష్ మీద మెల్లిగా హోల్డ్ వస్తుంది. తర్వాత ప్రాక్టీస్ చేశారంటే ఇంగ్లీష్ అంత సులభమైన భాష మరొకటి లేదు అని మీరే అంటారు కొన్నాళ్ళకి. అంటే తెలుగు కంటే ఇంగ్లీషు చాలా సులభం, కానీ ఒక స్థాయి వరకు నేర్చుకోవచ్చు బ్రహ్మాండంగా. స్థాయి పెంచుకోవాలంటే ఇంక నువ్వు దాని మీద కూర్చోవాలి, దాని మీద ఎక్కువ ప్రాక్టీస్ చేయాలి, ఎక్కువ పుస్తకాలు చదవాలి, ఎక్కువ వినాలి. నువ్వు అనాలి అంటే నువ్వు ముందు వినాలి, వినాలి అంటే నీకు అర్థం అవ్వాలంటే కొత్త విషయాలు తెలుసుకోవాలి, గురుముఖత నేర్చుకోవాల్సిందే. ఇవన్నీ ఎవరంతటా వాళ్ళు నేర్చుకునేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు ప్రపంచంలో. ఏ గురువు సహాయం లేకుండా నేర్చుకునే వాళ్ళు కూడా ఉంటారు, చాలా తక్కువ మంది ఉంటారు. వాళ్ళు అవకాశం లేక కొంతమంది సొంతగా నేర్చుకుంటారు, పాపం మెల్లి మెల్లిగా చాలా సమయం పడుతుంది వాళ్ళకి. సో ఇప్పుడు చూడండి, am, is, are, V1, do, does, have, has. అలాగే వాజ్, పాస్ట్ టెన్స్లో was, were, V2, did, would, could, had. అలాగే ఫ్యూచర్ టెన్స్లో will, shall, can వచ్చింది. వీటిని నేను ఫర్దర్గా మళ్ళా డివిజన్ చేశాను. ఎలా చేశాను? ఎగ్జిస్టెన్స్ వెర్బ్స్ అని రాశాను. ఎగ్జిస్టెన్స్ వెర్బ్స్ అంటే యామ్, is, are. Existence అంటే ఏంటి? ఉనికి. ఉనికి అంటే ఉండడం. నువ్వేంటి, నేనేంటి, అదేంటి, ఇదేంటి, మనమేంటి, వాళ్ళేంటి, వీళ్ళేంటి అని చెప్పడం. అర్థమవుతుందా? సో అప్పుడు మనం ఏం మాట్లాడతాం? ఇప్పుడు నేను నా గురించి నా ఎగ్జాంపుల్ చెప్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఇప్పుడు I'm a teacher, I'm a teacher in English. So నేను ఇంగ్లీష్ టీచర్ని అని చెప్తాను. నేనెవరో చెప్తున్నప్పుడు యామ్ వాడానా లేదా? నువ్వెవరు? You are a student, నువ్వు స్టూడెంట్, నువ్వెవరో చెప్తున్నా. లేకపోతే you are a woman, లేకపోతే you are a man, లేదా you are a boy, లేదా you are a girl. నువ్వు నా ఎదురుగుండా ఉన్నావు అనుకో, యూ అని చెప్పి చెప్తున్నాను అనుకో, ప్రపంచంలో ముగ్గురే ఉంటారు కదా, first person, second person, third person. I అంటే ఫస్ట్ పర్సన్, దాని ప్లూరల్ ఏంటి? వి, మనము లేదా మేము. So we are human beings, మనమందరం మనుషులం. అర్థమవుతుందా? We are Indians, మనమందరం ఇండియన్స్ అని చెప్తున్నాను. సో we అనే మాట వాడాను కదా, చెప్పాను కదా, సెంటెన్స్లో సబ్జెక్ట్ ఉంటుంది, ప్రెడికేట్ ఉంటుంది. సబ్జెక్ట్ గురించి చెప్పేటప్పుడు ఫస్ట్ పర్సన్, ఇప్పుడు నా గురించి చెప్తే ఫస్ట్ పర్సన్ I అన్న, దానికి ప్లూరల్ ఉంటుంది, బహువచనం వి. మన గురించి చెప్తున్నాను అనుకో, వి అని చెప్పి మాట్లాడతాను, అవునా కదా? అది ఫస్ట్ పర్సన్. సెకండ్ పర్సన్ ఏంది? యు, నీవు. విచిత్రం ఏంటంటే ఇంగ్లీష్లో యు మీరు, నీవు మీరు రెండింటికి యూనే ఉంటుంది. అది ఎందుకు అట్లా పెట్టారో మనకు తెలియదు, కానీ యు అంటే నీవు, యు అంటే మీరు, రెండిటికి యూనే ఇంగ్లీష్లో, నీవు మీరు. కానీ నడుస్తోంది, ఏం వేరే పదాలు లేవా, వాళ్ళు యూనే ఎందుకు పెట్టుకున్నారు తెలియదు, కానీ వాళ్ళు యూనే పెట్టారు. అసలు ఇప్పుడు మనం మాట్లాడే భాష కాస్త మారిన భాష. పాత రోజుల్లో ఇంగ్లీష్ అంతా వేరుగా ఉంది. షేక్స్పియర్ డ్రామాలు రాసిన కాలంలో ఇంగ్లీష్ అంతా వేరుగా ఉంది. ఆ ఇంగ్లీష్ ఇప్పుడు మనం చదివితే మనకు చాలా వరకు అర్థం కాదు. సో అవన్నీ మళ్ళీ మార్చుకుంటూ మార్చుకుంటూ ప్రతి భాషలో మార్పులు ఉంటాయి, ఎప్పుడు మార్పులు ఉంటాయి. తెలుగు 2000 సంవత్సరాల క్రితం తెలుగు ఉంది కదా, ఆ తెలుగు వేరు. ఆ తెలుగు ఎవరైనా మాట్లాడితే మనం అర్థం చేసుకోవడం కూడా చాలా కష్టం. అంటే భాషలో మార్పులు వస్తుంటాయి, ఎప్పుడు మార్పులు వస్తుంటాయి. అలాగే ఇంగ్లీష్ భాషలో, ఏ భాషలో అయినా జీవ భాష అంటారు దాన్ని. సో ఏ భాషలో అయినా నిరంతరం మార్పులు జరుగుతుంటాయి. అలాగే ఇంగ్లీష్లో కూడా మార్పులు జరుగుతూ ఉంటాయి, ఎప్పుడు నిరంతరం జరుగుతుంది. ఇక్కడి నుంచి మళ్ళీ 100 సంవత్సరాల తర్వాత కానీ నువ్వు ఉండి నువ్వు ఆ ఇంగ్లీష్ కానీ వినగలిగితే అది ఇంకో రకంగా ఉంటుంది. సో 100 సంవత్సరాల క్రితం ఇంగ్లీష్ ఒక రకంగా ఉంది, అంతకుముందు 100 సంవత్సరాల క్రితం ఇంగ్లీష్ ఒక రకంగా ఉంది. అంటే చాలా మాటలు వచ్చి చేరుతూ ఉంటాయి, భాషలో మారుతూ ఉంటుంది, నిరంతరం జరుగుతుంటుంది. సో ఇప్పుడు పాస్ట్ టెన్స్కి వస్తాం. పాస్ట్ టెన్స్లో was, were, V2, did, would, could, had అని చెప్పాను. వీటిని ఏం చెప్పాను? ఎగ్జిస్టెన్స్ వెర్బ్ అని చెప్పాను. ఇక్కడ will be, shall be, can be, maybe అని రాశాను. అంటే ఎగ్జిస్టెన్స్ వెర్బ్ ఏంటంటే మనం ఏమిటి అని చెప్పడం.